దేవుడిచ్చిన వరం ఇదంతా కూడా.
అవును.
దాన్ని మనంతటా మనం డబ్బు కోసం కలుషితం చేసుకున్నాం. అందరూ డబ్బే కావాలి, నాకు కూడా కావాలి డబ్బు.
చేసుకోవచ్చు. డబ్బులు.
సిద్ధంగా చేసే ప్రతి పంట కూడా ఒక ఫార్ములా ఉంటది.
అవును.
అంటే భూమి ఎప్పుడైతే స్టార్ట్ చేసి గింజను విత్తన శుద్ధి చేసుకొని మనం నాటు పెట్టుకుంటాం, అక్కడ నుండి ఒక ఫార్ములాను, ఒక సిస్టమ్ అనేది మనం వాడుకోవాలి. ఆ సిస్టమ్ వాడితేనే మనం సక్సెస్ కాగలుగుతాం.
హ్మ్.
గావర గావర చేస్తే ఇది కాదు.
కాదు.
అంటే ఏదైనా కానివ్వండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ పాలకూర ఉన్నది, మనం ఫస్ట్ భూమి రెడీ చేసుకోవాలి, తర్వాత ఘనజీవామృతం దాంట్లో చల్లాలి.
హ్మ్.
భూమి రెడీ చేయాలంటే దున్నేయాలి ఫస్ట్.
దున్నేయాలి.
దున్నేసిన తర్వాత గడ్డి ఏమన్నా ఉంటే పిచ్చి మొక్కలన్నీ ఏరేయాలి.
హ్మ్.
ఏరేసిన తర్వాత ఘనజీవామృతం చల్లేయాలి.
హ్మ్.
చల్లిన తర్వాత మళ్ళీ పవర్ వీడర్ వేసుకోవాలి. అంటే భూమిలో అంతా కలిసిపోతుంది.
కలుపుకోవాలి.
కలిసిపోయిన తర్వాత ఏం చేస్తాం, గింజ అలుకుతాం.
గింజలు.
గింజను ఏం చేస్తాం, విత్తన శుద్ధి చేస్తాం.
హ్మ్.
విత్తన శుద్ధి చేసుకొని గింజ అలికేస్తాం. అలికిన తర్వాత వాటర్ ఇస్తాం.
వాటర్.
ఇక్కడ నుండి స్టెప్ అంటే స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అయితది.
ఈ స్టార్ట్ అయిన తర్వాత 10, 12, 15 రోజుల వరకు ఏం చేయాలంటే ఓన్లీ వేపాకు రసం.
రసం.
అంటే ఏ వాస్తవానికి సహజ సిద్ధంగా చేసేదానికి ఎలాంటి డిసీజెస్ రావు.
రావు.
కానీ వాతావరణం అంతా కలుషితం అయిపోయింది కాబట్టి మనం ముందు జాగ్రత్తగా, అంటే రోగం రాకముందే మనం స్ప్రేయింగ్ అనేది వాడతాం.
హ్మ్. జాగ్రత్త. వాడతాం.
ఓన్లీ వేపాకు రసం, వేరే ఏం ముట్టద్దు.
ఆ!
వీలైతే ఆవుమూత్రం అందుబాటులో ఉంటే ఏం చేయాలంటే వేపాకు, ఇప్పుడు మనకు ఒక పంపు పడుతుంది అనుకోండి, ఎగ్జాంపుల్ 20 లీటర్ల పంపు పడుతుంది అంటే ఒక 2 కిలోల వేపాకు తీసుకొచ్చుకొని ఒక హాఫ్ లీటర్ మూత్రంలో మిక్సీ పట్టాలి.
అవును. అవును. మిక్సీ పెట్టాలి.
మిక్సీ పట్టేసి మళ్ళీ ఆ 18 లీటర్ల పంపుల 18 నుండి 19 లీటర్లు నీళ్లు పోసుకొని ఇదేదైతే హాఫ్ లీటర్ ఉన్నదో దీన్ని దాంట్లో కలిపేసుకొని అప్పుడు స్ప్రే చేయాలి.
అవును. స్ప్రే.
ఏంటిది అంటే మొదలు మొదలు ఇది ఎందుకు అట్లా చేయడం ద్వారా ఏమవుతుంది కదా అంటే ఏమన్నా గుడ్లు కానీ, అంటే ఏమన్నా పురుగులు వచ్చేసి గుడ్లు పెట్టినా కూడా, లేదంటే ఏమన్నా దోమ ఉన్నా కూడా అది పోతుంది.
పురుగులకు సంబంధించిన పురుగులు. అవును. చనిపోయే అవకాశాలు పోతది.
అంటే చనిపోదు, కానీ ఏంటంటే ఆలది దాన్ని తినది అంతే.
ఆ! తినది. హ్మ్.
అంటే ఇప్పుడు మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా సహజ సిద్ధంగా పండించాలనేది రూల్ ఏమి ఉండదు. కానీ నా అదృష్టం ఏంటిదంటే నాకు చుట్టుపక్కల ఎవరు లేరు.
హ్మ్. ఆ! అవును.
కానీ ఎవరైనా చేయడానికి కూడా అట్లా ఉంటే ఏంటిదంటే ముందు జాగ్రత్త కోసం,
ముందు జాగ్రత్త. అంటే పక్క పొంటి ఉన్న ఇది వచ్చి ఇలా వాలకుండా ముందు జాగ్రత్త పద్ధతి.
మళ్ళీ ఆలకుండా ఉండడానికి అది తినదు కాబట్టి.
ఇప్పుడు ఈ పుల్లటి మజ్జిగతో కొట్టడం వల్ల ఉపయోగం ఏమన్నా?
పుల్లటి మజ్జిగ అనేది ఏంటిది అంటే దాన్ని కూడా మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక పంపుకు అనుకోండి, లేదంటే ఒక ఎకరానికి అనుకుంటే మనం మజ్జిగను మనమే పెట్టుకోవాలి.
అవును. మనమే పెట్టుకోవాలి.
అంటే బయట నుండి తీసుకొచ్చుకునేది పెట్టద్దు, మన పాలనే తీసుకొని.
పెట్టొద్దు.
అంటే వాస్తవానికి ప్రతిదానికి ఒక ఫార్ములా అన్న కదా, బయటికి తీసుకుంటే ఏమవుతుంది అంటే మనకు ఒక 10-20% మాత్రమే మన పని చేస్తాయి.
అవును. పనిచేస్తది. పనిచేస్తది.
అదే మన గోమాత పాలన తీసుకొని మనమే పెరుగు పెట్టుకొని దాన్నే మనం మజ్జిగ తయారు చేసుకొని దాన్ని మనం ఒక 15 నుండి 20 రోజుల వరకు ఎట్లయితే పులియబెట్టి ఉంచిన తర్వాత అప్పుడు ఈ తెగుళ్ళ నివారణకు, చీడపీడలకు అది బాగా పనిచేస్తుంది.
హ్మ్. బాగా పనిచేస్తుంది.
పూత ఆగడానికి, పూత రాలకుండా ఉండడానికి అది పనిచేస్తుంది.
ఉండడానికి బాగా పనిచేస్తుంది. అంటే పూత కోసం.
పూత కోసం.
ఇప్పుడు ఇంకా ఇంకా వేరే ఏమన్నా తయారు చేసుకోవచ్చా?
అంటే చెప్పడానికైతే చాలా ఉన్నాయి.
హ్మ్.
అంటే మనం ఇదేంటంటే అప్పటికప్పుడు తయారు చేసేటివి ఉంటాయి.
హ్మ్.
మనకు మెయిన్గా వచ్చేది ఏంటంటే రైతుల అపోహ ఏంటంటే పురుగు.
ఆ!
పురుగు ఇప్పుడు ఈ రోజులలో చూస్తే ఇప్పుడు మిర్చి ఉన్నాయి. మిర్చిలు వచ్చేదైతే నల్లి అంటారు.
ఆ! నల్లి.
వాస్తవానికి దానికి సింపుల్ లాజిక్
వాస్తవానికి నేను అదే అడుగుదాం అనుకున్నా.
కానీ దాన్ని ఎక్సర్సైజ్ చేయడానికి ఏంటంటే రైతుకి ఇష్టం ఉండదు. అంటే అందరు రెడీమేడ్ అలవాటు పడ్డారు కాబట్టి అది తీసుకోవడానికి ఎవరు ఇష్టం.
ఇష్టం. అలకగా పోతారు తీసుకొస్తారు కొడతారు.
దన దన వెళ్ళి షాప్కి వెళ్ళి తీసుకొచ్చుకొని కొనుక్కొచ్చి కొట్టేస్తాను. అది పోతుందా పోదా అని తర్వాత మళ్ళీ 3 రోజుల తర్వాత కాలేదు పోలేదన్న మళ్ళీ తీసుకొస్తాడు, కొనుక్కొస్తాడు.
అనేది తర్వాత. హ్మ్.
కానీ ఇక్కడ చేయడానికి ఇష్టపడరు.
అది.
అందుకే మనం ఎవరిని అటు సైడ్ బతిమలాడి ఎంకరేజ్ చేసే పని చేయొద్దు. అంటే మనం ఏంటి వాస్తవానికి ఇప్పుడు మేము ఈ ఇయర్ ఒక 20 గుంటలు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం మిర్చిని.
అవును. అవును. అవును.
100% సక్సెస్.
అవును.
అంటే దాంట్లో ఎలాంటి మార్పు లేదు, అది మేము చేసి చూపెడతాం.
ఆ!
దానికి ఏంటిది మీరు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూడొచ్చు.
అవును.
దానికి ఏంటిది అంటే నల్లికి వాస్తవానికి ఫస్ట్ నీమాస్త్రం అంటే ఫార్ములా అనేది మనం ఒక ప్లాన్ చేసుకొని ఉంటే 15 రోజులకు ఒకసారి నీమాస్త్రం First base, second బ్రహ్మాస్త్రం.
ఆ! నీమాస్త్రం. first బ్రహ్మాస్త్రం.
నీమాస్త్రం అనేది ఏంటిదంటే గుడ్డు నివారణకు పనిచేస్తాయి.
పనిచేస్తది.
అంటే ఒక పురుగు వచ్చి దాని మీద ఈ మొక్క మీద గుడ్డు పెట్టింది అంటే ఆ గుడ్డును అవస కొడుతుంది.
అవసరం.
వేపలున్న గుణం ఏంటిది అంటే చేదుదనం, అది దాని మీద పడంగానే గుడ్డు అవిసిపోయి పిల్లలు కావడానికి అవకాశం లేదు.
చేద్దాం. అవకాశం ఉంది.
అది ఫస్ట్ అక్కడనే ఆపేస్తుంది.
అవును.
లేదు మన ఇది కొట్టడానికి లేట్ అయింది అంటే బ్రహ్మాస్త్రం.
బ్రహ్మాస్త్రం.
అంటే ఈ ఏవైనా కానీ ఒక 7 నుండి 8, 10 రకాల ఆకులను చేదు రకం ఆకులను తీసుకొని కనుక మనం అవి మిక్సీ పట్టి దాన్ని కూడా మళ్ళీ ఆవు మూత్రంతో మిక్సీ పట్టాలి.
హ్మ్. హ్మ్.
పట్టేసి ఏం చేయాలి కదా అంటే ఉడకబెట్టాలి.
ఉడకబెట్టి.
ఉడకబెట్టి 24 గంటలు అంటే చల్లారిన తర్వాత దాన్ని పంపుకు ఒక హాఫ్ లీటర్ చొప్పున కొట్టాలి.
హ్మ్. కొట్టాలి. ఒక పంపు
అది కొట్టడం ద్వారా ఏంటిదంటే ఇక్కడ మన నీమాస్త్రం ద్వారా కంట్రోల్గా లేదు అనుకుంటే అక్కడ ఆయన స్ప్రేకు ఎక్కువ సమయం పట్టింది అంటే అక్కడ పురుగు కనుక తయారైతే ఇది పురుగుకు బాగా పనిచేస్తుంది.
ఆ! బాగా
100% దాన్ని అక్కడ ఉండనీయదు.
ఉండండి. వర్మీ కంపోస్ట్‌తోని ఉపయోగాలేంటి?
దీంట్లో పురుగు ఒకటి కాదు, 2 రకాలు ఉన్నాయి. ఇంకొకటి ఉన్నది బ్రహ్మాస్త్రం అంటారు.
హ్మ్. బ్రహ్మాస్త్రం.
ఆ పురుగు దాంట్లో ఇంకొకటి ఉంటది, అయినా కూడా పురుగు చావలేదు.
హ్మ్.
ఇప్పుడు వంకాయకు వచ్చే డోస్ ఏంటంటే దరిద్రం ఏంటిది అంటే మన దగ్గర విపరీతమైన మందులు కొడతారు, అన్ని క్రాప్స్ కొడతారు.
ఆ! వంకాయకి ఎక్కువ అన్ని క్రాప్స్ కొడతారు.
వాస్తవానికి దాన్ని మళ్ళీ తెల్లారా తీసుకొచ్చి మార్కెట్లో అమ్ముతారు. మస్తు బాధ అనిపిస్తుంది, కానీ మనం ఏం చేయలేము.
హ్మ్. ఏం ఇది బాగుపడదు.
నేను ఒక్కనే ఉద్ధరిస్తే ప్రపంచం అంతా బాగుపడదు కదా.
అంతే.
నాలాంటి వందల వేల మంది తయారైతేనే అవుతుంది.
అయితది.
అదే దరిద్రం, బాధ అనిపిస్తుంది ఎందుకు చేస్తారు అని, కానీ మనం ఏం అనలేము.
ఏమనలే.
కానీ అది పండించిన ఆయనే తింటాడు, మళ్ళీ తెల్లారంగా హాస్పిటల్లో డబ్బులు పెడతాడు, ఎందుకో తెలియదు.
హ్మ్. పెడతారు. తెలీదు.
అరే నీకేమన్నా ఆనందం ఉన్నదంటే లేదు.
ఏది లేదు.
ఎదుటోడు చావాలి మనం బతక అంటే ఆయనకు కూడా ఆ సబ్జెక్టు తెలియదు.
మనం
మరి తెలియనప్పుడు చేయొద్దు.
తెలియదు. చేయొద్దు.
ఎదుటోని చంపే హక్కు నీకు అంటే అంత కెమికల్ యూజ్ చేసే హక్కు ఎవరిచ్చింది? ఎవరు ఇయ్యలే.
ఎవరు
నీకు ఆ భూమిని కానీ ఆ పంటను కానీ నాశనం చేసే అధికారం నీకు లేదు, నాకు లేదు, ఎవరికి లేదు.
ఎవరికి లేదు.
అది చేయొద్దు.
చేయొద్దు.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు కమర్షియల్ అయిపోయింది, అందరూ డబ్బు కోసం ఆలోచిస్తాను కాబట్టి అట్లా చేస్తున్నారు. దీంట్లో ఇంకోటి ఏంటిదంటే పెద్ద పురుగు అయిపోయింది కదా, దీంట్లో ఇంకొకటి పురుగు వస్తుంది. ఏంటిది? మెడ విరుపు అని వంకాయల ఈ లోపల పురుగు ఉంటే అది కనబడదు, కొమ్మ ఇట్లా అంగిపోతుంది.
మెడవరు. అంగిపోతుంది.
మెడ విరుపు అంటారు, కాయ దొలుచు కాండం దొలుచు పురుగు అంటారు. దీన్ని సింపుల్ అంటే దీన్ని ఒక అందరికీ అబ్బా నాకు పురుగు వచ్చింది ఇది పోతలేదు, ఏదో కొడతారు ఏదో కొడతారు రకరకాలు కొడతారు. దాన్ని కొట్టే మాత్రం హై డోసు. ఒక చెట్టు మీద ఒక కాయ అంటే ఒక చెట్టుకు కొట్టే మందు ఏదైతే ఉన్నదో అది మినిమం 25 నుండి 30 రోజులు దాని మీదనే ఉంటది. మనకు తెలియక ఏం చేస్తాం, ఇవాళ కొట్టిన దాన్ని 3 రోజులకు తీసుకొస్తారు, మార్కెట్లో అమ్ముతారు.
దాన్ని మార్కెట్
మనం అదే ఈ రోజుల్లోనే కడుగుడు కూడా తగ్గింది. ఒకప్పుడు ఉప్పులేసి కడిగి మంచిగా తినేది, కానీ ఇప్పుడైతే అది కూడా లేదు కనీసం.
తగ్గింది. ప్లేస్ కడిగి లేదు.
అంటే జనాలు ఇంట్లో కూడా అంత ఫాస్ట్ గా తయారైంది, ఓ చేయాలి గాబర గాబర చేస్తారు, అక్కడ పెడతారు, డ్యూటీ పెట్టాలి, వెళ్ళిపోవాలి.
తయారయ్యారు. టైం డ్యూటీ టైం అయిపోతుంది, వండాలి, పెట్టాలి, ఇలా కొట్టాలి.
అది కూడా పాపం వాస్తవానికి ప్రతిదీ మనం తినేదాన్ని కనుక కంప్లీట్ గా ఒక దాని మీద అబ్జర్వ్ చేస్తే అసలు తినలేము, ఏది తినం ఇవ్వాలన్న ప్రస్తుత పరిస్థితులల్లో బాగా డేంజర్.
తినండి. తిని
అది ఏడుపు వస్తుంది, కళ్ళ నీళ్ళు వస్తాయి. అంటే ప్రతి దాని గురించి మాట్లాడుకుంటే కనుక చాలా దరిద్రం, నిజంగా అనద్దు అనుకోవద్దు, కానీ అది డెప్త్ గా పోతే నీళ్ళు వస్తాయి, అంత డేంజర్ అది.
అంతే. డెప్త్ వేరే నీళ్ళు వస్తాయి.
అయితే ఆ వంకాయకి ఏదైతే కొట్టేది ఉన్నదో, వంకాయ కానివ్వండి బెండ కానివ్వండి, ఇప్పుడు వీళ్ళు హై ఆ ప్రపంచంలో అత్యధికంగా మందు వాడేది మిర్చి.
మిర్చి,
ఇక దాని తర్వాత మిగిలినవన్నీ కూడా కామన్.
వంకాయ,
దీంట్లో ఏంటంటే వంకాయకు వచ్చేది మనం కొడితే అగ్నాస్త్రం అనేది ఉంటది.
అగ్నేస్త్రం,
దాంట్లో ఏంటిది అంటే పచ్చిమిర్చి, వెల్లుల్లి, పొగాకు, ఆవు మూత్రం, వేపాకు, ఈ వీటిని తీసుకొని అన్నింటిని కలిపి మిక్సీ పట్టేసి ఉడకబెట్టేసి దాన్ని కనుక సేమ్ మళ్ళీ స్ప్రే కనుక చేసుకుంటే, నేను మీకు ఫార్ములా చెప్తాను కానీ ఎంతెంత క్వాంటిటీ అనేది చెప్తలేను, సెకండ్ టైం నేను మీకు చెప్తాను.
వేప అనేది అదే. ఓకే.
అట్లా దాన్ని కనుక స్ప్రే చేసినట్లయితే అది మనకు ఒక 4 నుండి 5 రోజులలో మీకు కాయదొలుచు కాండం దొలుచు పురుగు నివారణ అనేది 100% జరుగుతుంది, అది పోతుంది.
జర పోతుంది.
ఇది సింపుల్ లాజిక్, కానీ జనాలు చేసుకోవడానికి ఇష్టపడరు.
తెలుసుకోవడానికి బద్ధకం మనకెందుకంటే తెంపి రావాలి, దాన్ని మరిగియాలి, దాన్ని అది చేయాలంటే కొంచెం ఎంతైనా బద్ధకం తయారైపోయింది.
మనం కూడా అది అది మనం ఎవరిని మారు అని చెప్పేది లేదు, అంటే వాళ్ళు వినరు కాబట్టి.
నేను
మనం ఏంటంటే మనం చేసుకుంటూ పోతాం, ఓకే మనకు సాటిస్ఫాక్షన్ అవుతుంది. ఇట్లా అన్ని రకాల పురుగులకు తెగుళ్ళ నివారణకు సహజ సిద్ధంగా అంటే దేవుడిచ్చిన వరం ఇదంతా కూడా, దాన్ని మనంతటా మనం డబ్బు కోసం కలుషితం చేసుకున్నాం. అందరూ డబ్బే కావాలి, నాకు కూడా కావాలి డబ్బు, కానీ నేను ఏదేవి సేమ్ టైం నేను ఇక్కడ ఖర్చు లేకుండా నేను చేసుకోను.
డబ్బులు
అంటే శ్రమ ఉంటుంది ఇక్కడ, శ్రమ ఖచ్చితంగా చేయాలి, అక్కడ డబ్బు పెట్టాలి.
సేమ్ ఉంటుంది. ఖచ్చితంగా. డబ్బు.
నేను ఇక్కడ శ్రమ చేస్తా, నాకు ఆటోమేటిక్గా అన్ని కంట్రోల్ అవుతాయి. ఏ పురుగు ఏ దోమ అయినా కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ నుండి వెళ్తే అక్కడ వరకు కూడా ఏ క్రాప్ అయినా చూడొచ్చు.
హ్మ్. హ్మ్.
100% సక్సెస్ మేము. దానికి ఎలాంటి కాంప్రమైజ్ లేదు. మేము ఇక్కడ పండించిందని నాకు సొంతగా స్టోర్ ఉన్నది కాబట్టి నేను అక్కడ అమ్ముకుంటున్నా, ఎక్కువైనా బయటికి తీసుకెళ్ళి అమ్ముతాను.
అమ్ముకుంటాం.
నాకు ఒక లక్ ఏంటిది అంటే, దేవుడు ఇచ్చిన వరం ఏంటిది అంటే సొంత స్టోర్ ఉండడం. అంటే ఇది మనం మార్కెటింగ్ కూడా ఇబ్బంది ఉంటుంది, పండియడమే గొప్ప కాదు, మార్కెటింగ్ కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి నాకు దానివల్ల ఏంటంటే నాకు మేము తీసుకువెళ్ళిన కూరగాయలు మినిమం పొద్దున మేము 6:30 7 గంటలకు షాప్ అనేది స్టార్ట్ చేస్తే 11, 12 వరకు మా అయిపోతాయి. మిగతా అన్ని కూడా మా నార్మల్గా మళ్ళీ అమ్మేసుకుంటాం అట్లా.
హ్మ్. అవును. ఈ వర్మీ కంపోస్ట్‌తోని మొక్కకు ఉపయోగం ఏంటి?
వర్మీ కాంపోస్ట్ అనేది ఇప్పుడు అది కూడా గోమయం. అంటే దీంట్లో కూడా ఇక రకరకాలు ఉన్నాయి. మన దగ్గర వచ్చేస్తే ఏంటిదంటే వర్మీ కాంపోస్ట్ సేమ్ మొక్కకు కావాల్సిన ఎన్ని రకాల, సింపుల్ గా చెప్తాను, మొక్కకు కావాల్సిన ఎన్ని రకాల పోషకాలు ఉంటాయో అన్ని రకాల పోషకాలను అందించేది వర్మీ కంపోస్ట్.
హ్మ్. హ్మ్. చెప్పు. Vermi compost.
అది మనకు అందుబాటులో లేనప్పుడు తొందరగా రెడీ అయ్యేదంటే ఘనజీవామృతం.
ఘనజీవం.
ఇదేంటంటే 45 డేస్ నుండి 60 డేస్ 60 రోజులు పడుతుంది కాబట్టి అది లేట్ ప్రాసెస్.
కొంచెం టైం ప్రాసెస్.
ఇదేంటంటే తొందర తొందరగా ఇవాళ 4 డేస్కు ఘనజీవామృతం అయిపోద్ది, 4 డేస్లో జీవామృతం అయిపోద్ది, అంటే వేసుకోవడానికి అయిపోద్ది.
స్ప్రే వేసేసుకోవాల్సింది.
దానికంటే ఈజీగా అయ్యేది, ఖర్చు లేకుండా తొందరగా అయ్యేది ఏంటిదంటే ఘనజీవామృతం.
ఘనజీవం.
సేమ్ ఈక్వల్ అది మొక్కకి ఎన్ని రకాల పోషకాలు, నత్రజని, భాస్వరం ఏవైతే 9 నుండి 12 రకాల పోషకాలు ఏవైతే ఉన్నాయో అవి ఏవైతే వర్మి కాంపోస్ట్ ఇస్తుందో సేమ్ ఎట్ ఏ టైం ఘనజీవామృతం కూడా అదే ఇస్తుంది.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మీరన్నారు అంటే షార్ట్‌కట్‌లో తొందరగా చెప్పేస్తానని అన్నారు కదా! అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి అంటే దీని గురించి తెలుసుకోవాలని చెప్పేసి మీ దగ్గరకి ఇటు వస్తే, అంటే మీరు సండే నేను మాట్లాడినప్పుడు మనం మాట్లాడినప్పుడు సండే క్లాసు అని చేద్దామన్న ఆలోచన ఉంది.
అవును,
ఈ సండే మీ దగ్గరికి ఎవరైనా వస్తే దీని గురించి అంతా ఎక్స్‌ప్లెయిన్ చేయగలుగుతారా?
తప్పకుండా చెప్తా.
హ్మ్.
నేను నమ్మింది భూమాత గోమాత అని నాకు ఆ దేవుడు ఇచ్చిన వరం.
హ్మ్. హ్మ్.
నేను నాకు తెలిసిందని నలుగురికి ఖచ్చితంగా తెలియపరచాలి, అది ఖచ్చితంగా చెప్తాం.
హ్మ్.
ప్రతి ఆదివారం క్లాస్ అనేది ఉంటుంది, పొద్దున్న 8 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది.
హ్మ్.
దానికి ఏం చేయాలంటే ఒక మొక్క భూమిలో పెట్టినప్పటి నుండి ఏ మొక్క అయినా కానివ్వండి, దిగుబడి వచ్చేంత మటుకు మనం అడుగు ఏం వేసుకోవాలి, ఎరువులు, పైన స్ప్రేలు అనేది ఏం కొట్టుకోవాలనేది చెప్తాం ఖచ్చితంగా.
చెప్తారు. ఇదండి. అంటే ఎవరికైనా గానీ ఈ ప్రకృతి వ్యవసాయం మీద గానీ, ఆర్గానిక్ వ్యవసాయం మీద గానీ ఇంట్రెస్ట్ ఉండి ఒకవేళ మేము నేర్చుకోవాలనుకుంటే మన ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్ చేస్తే అన్న నెంబర్ నేను పర్సనల్ ఇస్తా. ఎందుకంటే ఈ వీడియో కింద అన్న నెంబర్ పెట్టొచ్చు. ఏంది అంటే ఉత్త పుణ్యానికి ఫోన్ చేసి అదేంది ఇదేంది అని అడుగుతా ఉంటారు. అట్లా ఎందుకంటే తను కూడా ఎందుకంటే 8 ఎకరాలు 9 ఎకరాల వ్యవసాయం చేస్తా ఉన్నాడు, ఇబ్బంది పడాల్సి ఉంటుంది. మీకు ఎవరికన్నా ఖచ్చితంగా నేను నేర్చుకుంటా దాని గురించి తెలుసుకుంటా అంటే మనకి ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్ చేయండి. ఖచ్చితంగా అన్న నెంబర్ నేను మీకు పర్సనల్‌గా పెడతా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి తెలుసుకోవచ్చు. ఇది వచ్చేసి మంచిర్యాల జిల్లా, ఇది శివలింగపురం అనే గ్రామంలో. ఇక్కడికి వస్తే మీకు ఖచ్చితంగా వివరం చెప్తాను. మరొక వ్యవసాయ సంబంధిత వీడియోతోని మళ్ళీ కలుద్దాం.